అన్నదాత సుఖీభవ రైతులకు ఒక శుభవార్త. మలి విడత నిధులు కూడా కసరత్తు చేస్తున్నారు. అవి అకౌంట్లో వేస్తారు త్వరలో. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా రైతులకు ప్రతి ఏటా కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్తో కలిపి ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల సందర్భంలో చెప్పారు. అయితే అదే ప్రకారంగా మొదటి విడత చేశారు. అయితే రైతులకు పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ నిధులు విడుదలకు దిశగా ఇప్పుడు సర్వం రంగం సిద్ధమవుతుంది. రెండో విడత అక్టోబర్ పద్దెనిమిదిన ఈ రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించారు. దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్రం భావిస్తుంది. దీంతో పీఎం కిసాన్తో పాటుగా మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అదే రోజు ఈ పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ పీఎం కిసాన్ ఇరవైవ విడత నిధులను ఆగస్టు రెండున విడుదల చేశారు. ఇరవై ఒకటవ విడత నిధులను దీపావళి వేడుకగా కానుకగా విడుదల చేస్తారు. అయితే షెడ్యూల్ ప్రకారము ఏప్రిల్ జూలై మధ్య నాలుగు పాయింట్ నాలుగు నలభై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సినటువంటి నిధులు ఆగస్టు రెండున జమ చేశారు. పీఎం కిసాన్ కింద ఏటా ఆరు వేలు ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు ఇస్తున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే వీటిని కేంద్రంతో పాటు మూడు విడతలుగా ఇస్తామని వర్గాలు చెప్తున్నాయి, ప్రభుత్వ వర్గాలు, అధికారులు. దీని ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదిన కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు జమ చేస్తాయి. అయితే కౌలు రైతులకు కేంద్రం పి పీఎం కిసాన్ నిధులు ఇవ్వడం లేదు. దీంతో ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద రెండు విడతల్లో ఇరవై వేల రూపాయలు చెల్లించడానికి నిర్ణయించింది. దీన్ని మొదటి విడతగా వచ్చే అక్టోబర్లో పదివేలు చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలియజేసింది. ఇప్పటివరకు అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద సుమారు నలభై ఆరు పాయింట్ ఆరు నాలుగు లక్షల మంది రైతులకు కుటుంబాలకు అర్హులుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ పథకానికి అర్హులైనటువంటి రైతులు భూ వివరాలను వెబ్ల్యాండ్ నుంచి తీసుకొని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాపులో నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇంతవరకు ఐదు పాయింట్ తొమ్మిది లక్షల కౌలు గుర్తింపు కార్డులు మంజూరు చేసినట్లు కూడా తెలిసారు తెలిపారు. అయితే ఈ పథకానికి అర్హత కలిగి రైతులు ఇంకా ఉంటే గ్రీవెన్స్లో ఫిర్యాదు స్వీకరించాలి, తీసుకోవాలి, అర్హులకు సాయం అందిస్తామని అధికారులు చెప్పారు అట్లాంటి వారికి.